Hello hi, welcome back to my channel Pushpa Venkat talks. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు మార్నింగే నేను లేచేసి అంతా ఇల్లు వాకిలి అన్నీ క్లీన్ చేసేసుకొని ముగ్గులన్నీ పెట్టేసుకొని ఇలా ఫ్రెష్గా స్నానం అనేది చేశారనమాట. సో బట్ నేను ఇలా చూసారు కదా, ఇంకా కొంచెం తడి తడిగానే ఉందనమాట. ఇలా ముగ్గులు అనేది పెట్టేసుకొని తోరణాలు ఇలా కట్టేసుకున్నాను. బట్ ఇంకా స్నానం కూడా చేసేసాను కాబట్టి ఇంకా ప్రసాదాలను ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. సో బట్ ఇది లోపల అనమాట. సో నేను అన్నీ క్లీన్ చేసుకుని స్నానం అని కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇలా పూజ అనేది చేసుకుంటున్నాను. సో ఫస్ట్ మనము వంట చేసే ఏ దానికైనా సరే మనకి పొయ్యిలకు కానీ ఇలా స్టవ్లో కానీ మనం ఫస్ట్ అనేది అగ్నిదేవునికి అనేది పూజ చేసుకొని ఫస్ట్ మనం వంట అనేది స్టార్ట్ చేయాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది అనమాట. బట్ ఇక్కడ నేను ఇక్కడ స్టవ్కి అనేది నేను కుంకుమ బొట్లు, గంధం, పసుపు, కుంకుమ బొట్లు అని పెట్టేసుకొని నేను కొంచెం చిన్నగా ముగ్గులు అనేది పెట్టేసుకున్నాను. సో బట్ మనం ఏదైనా వంట ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు, ఏదైనా ప్రసాదాలు చేసేటప్పుడు బట్ ఇలా చేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది. సో ఏదైనా వంట చేసినా కూడా పరిపూర్ణంగా ఉంటుంది, మనం కూడా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. బోట అందుకోసమే నేను ఇక్కడ ముగ్గులు అనేది ఇలా సింపుల్గా ముగ్గులు అనేది వేసుకున్నాను. సో బట్ నా పూజ అనేది ఇలా సింపుల్గా స్టార్ట్ చేసుకున్నాను. సో బట్ ఇక్కడ నైట్ నానబెట్టుకున్నాను శనగలు, చింతపండు రసం అనేది చింతపండు నానబెట్టుకున్నాను పులిహోర కోసానికి. నేను ఇక్కడ బట్ ఇక్కడ పూర్ణం బూరెలకు పప్పు అనేది కుక్ చేసుకుంటున్నాను. సో రైస్ అనేది పెట్టేసాను అనమాట. పులిహోరకు ఇక్కడ పోపులు అన్నీ వేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇక్కడ పొంగల్ చేసుకుంటున్నాను అనమాట. సో అన్ని వీడియోస్ లాంగ్ అవుతాయని చెప్పేసి నేను కొంచెం షార్ట్ షార్ట్గా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ పొంగల్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇక్కడ పులిహోర, పూర్ణం బూరెలు, కొన్ని వడలు అవి చేసుకున్నాను. సో చాలా కొన్ని కొన్ని చేశాను అనమాట. సో బట్ ఇవి చేయడానికి కూడా చాలా టైం పట్టింది. ఇక్కడ శనగలు నానబెట్టి ఉంచుకున్నాను కదా, వాటర్ పోవడానికి పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ ప్రసాదాల కోసం నేను ఆల్రెడీ కప్స్లో నేను తీసాను అనమాట. సో బెల్లం అటుకులు ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేసుకుంటున్నాను. సో బట్ పూజ అనేది 12:30కి అలా స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ ఎలాగో హడావుడిగా ఉంటుంది కాబట్టి ఇవంతా డెకరేట్ అనేది మీకు చేయించడం చూపించాలనుకున్నాను. బట్ హడావుడిలో ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా డెకరేట్ అనేది చేసుకున్నాను. సో బట్ అందుకే చూపించలేకపోయాను. సో మ్యాక్సిమం కొంచెం అన్నా చూపిద్దామని చెప్పేసి ఇలా కొంచెం షేర్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను ప్రసాదాలు, ఫ్రూట్స్ అనేది ఆల్మోస్ట్ ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. సో చిన్నగా డెకరేట్ అనేది చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి.
నమః. ఓం నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం బుద్ధ్యై నమః.
ఓం సురభ్యై నమః. ఓం గణనాత్మికాయై నమః. ఓం వాచ్యై నమః.
సో బట్ ఇక్కడ నేను గణపతి పూజ చేసుకొని, కలశం పూజ, లక్ష్మీ పూజ ఇవన్నీ చేసుకొని కొంచెం కొంచెం షార్ట్ షార్ట్గా అనేది వీడియో అనేది అప్లోడ్ చేసుకుంటున్నాను. బట్ ఎక్కువగా లెంత్ హెవీ లెంత్ అయిపోతుంది కదా, అందుకోసమే చిన్నగా అనేది యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ ధూపం అనేది వెలిగించుకొని హారతి కర్పూరాలు అనేది వెలిగించుకుంటున్నాను. సో ఇక్కడ ప్రసాదాలు కూడా నైవేద్యం పెట్టేశాను కాబట్టి అవన్నీ చూపిస్తున్నాను. సో చాలా చాలా సింపుల్గానే చేసుకోవాలని అనుకున్నాను, కొంచెం హెవీ అనిపించింది. సో పూజ అనేది కొంచెం సింపుల్గా చేసుకుంటే మనకు మనశ్శాంతిగా ఉంటుంది. బట్ మనం ఏది చేసినా పరిపూర్ణంగా ఉంటుంది. సో నాకు తెలిసిన విధంగా నేను ఇలా అనేది పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో ఇక్కడ ఫస్ట్ నేను గణపతి పూజ, కలశం పూజ చేసుకున్నాను కాబట్టి కొంచెం ఒకసారి హారతి అనేది ఇస్తున్నాను అనమాట. ఇక్కడ తోర పూజ కూడా తోరం అనేది పూజ చేసుకొని ఫస్ట్ నేను ఒకటి కట్టుకున్న తర్వాత వదినకు ఒకటి, అతిథులకు ఒకటి పెట్టాలి. సో అమ్మవారికి ఒకటి తోరం అనేది ఇవ్వాలి కాబట్టి అలా తాంబూలంలో పెట్టేసి నేను వదిన అనేది కట్టుకున్నాము. పూజ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కొబ్బరికాయ అనేది కొట్టేసుకుంటున్నాను అన్నమాట. సో అమ్మవారికి. బట్ ఇక్కడ ఒకేసారి కొట్టగానే నా కొబ్బరికాయ అనేది పగిలింది. ఫస్ట్ కొంచెం వాటర్ అనేది అటు ఇటు పడతాయని చెప్పేసి కొంచెం బ్యాక్ అనేది జరిగిన తర్వాత ఇట్లా కొబ్బరికాయని కొట్టాను. సో ఒక్క పగులుకే అని జరిగిపోయింది అనమాట. సో బట్ ఈరోజు అయితే పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. నాకైతే మనశ్శాంతిగా చాలా హ్యాపీ అనిపించింది. బట్ నాకు తెలిసిన విధంగా నేను చాలా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను.
బట్ మనం వరలక్ష్మి వ్రతం పూజలో ఏమేమి చేస్తామో అవన్నీ నేను బుక్ చూసి అలాగే పూజ అనేది చేసుకోవడం జరిగింది. బట్ నెక్స్ట్ ఇక్కడ నేను మంగళహారతి అనేది ఇచ్చేసి అమ్మవారికి మంగళహారతి ఇచ్చేసిన తర్వాత ఇలా పూజ అనేది చేసుకున్నాను. బట్ ఇదండి నేను వరలక్ష్మి వ్రతం బుక్ ఆచరించి నేను సింపుల్గా పూజ చేసుకున్నాను. సో పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు కూడా ఇక్కడ హారతిని ఇస్తున్నాను. వదిన పూజకు అనేది వచ్చారు. సో అందుకోసమే కొంచెం ఫాస్ట్గా అనేది అయ్యింది. కొంచెం ఎంతమంది ఉన్నా పూజ అనేది ఎవరో ఒకరు హెల్ప్ చేస్తుంటేనే కొంచెం బాగుంటుంది. బట్ లాస్ట్లో నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఒకసారి ఇలా చిన్నగా చూసానమాట.
మమ్మీ దండం పెట్టుకున్నప్పుడు
చాలా చాలా బాగా అనిపించింది. సో ఫస్ట్ నేను ఇక్కడ వదినకు తాంబూలం అనేది ఇస్తున్నాను.
ఇలా పెట్టుకోవాలి. నీ కాళ్ళు ఎంత చిన్నగా ఉన్నాయి మా జయగానంతా.
చిన్నగానే ఉన్నాయి నా కాలు.
అదే ఉన్న గొలుసులు తీసేసిండు, ఉన్నది పోగొట్టిండు.
సరే పెట్టుకుంటా.
పసుపు ఇది కుంకుమ, అది పసుపు, అది దానికి ఎత్తుకో. తడి పసుపు ఇవ్వాలంట, పొడిది గంధం అది పెట్టుకో, ఏం కాదు పెట్టుకో గంధం అది పెట్టుకో. కింద పెట్టుకున్నావా? గొంతుకు పెట్టుకున్నావు.
పెట్టనా? నువ్వు ఆనే పెట్టుకున్నాను కూర్చున్నావు.
కంప్లీట్ అయిపోయిందా?
ఎందుకు రా నీకు అంత తొందర?
ఒక్క నిమిషం ఉండు నాన్న, ఒక్క నిమిషం.
ఏది అది నేను చేస్తా, ఎక్కడైనా వస్తుంది పనులు చేస్తారు అనుకో. ఇస్తేనమ్మ వాయినం వాయినం అనాలి.
పుచ్చుకుంటున్నామా వైనా నాన్న? ఓకే మళ్ళీ
మనం నేర్చుకోవాలి. అక్షింతలు తీసుకోండి, కాలు పెట్టు.
బాబా బాబా.
సో వదినకు తాంబూలం ఇచ్చిన తర్వాత కొంచెం ప్రసాదం అని తీసుకున్నాను. సో మార్నింగ్ నుంచి నేను ఏమీ తినకుండా ఫాస్టింగ్ అనేది ఉండేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నా అన్నమాట. సో ఎవరికైనా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎవరికైనా ఒకరికి వాయనం అనేది ఇచ్చేసిన తర్వాత మనం ఏదైనా తినొచ్చు. సో బట్ ముందే అనేది మనం తినకూడదు. సో బట్ అందుకోసమే వదినకు హారతి అనేది తాంబూలం అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇలా నేను పెట్టిన ప్రసాదాలు సో చాలా బాగా అనిపించింది. సో బట్ ఇక్కడ చిన్నగా కొంచెం ప్రసాదం తిన్న తర్వాత నేను ఇక్కడ చిన్నగా ఫోటో అనేది తీసుకోవడం జరిగింది. బట్ మనం ఎంత చేసినా ఒక ఫోటో తీసుకుంటే మనకు కూడా కొంచెం మనస్ఫూర్తిగా ఉంటుంది. బట్ అందుకోసమే చిన్న ఫోటో అనేది నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో నెక్స్ట్ మా పిల్లలు వాళ్ళు కూడా కొంచెం హెల్ప్ చేయడం వల్ల నా పూజ అనేది త్వరగా అయింది. సో మా పిల్లలు ఇలా రెడీ అయిపోయారు సింపుల్గా. సో పిల్లలు కదా కొంచెం హడావుడిగా ఉంటుంది, బట్ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. సో నాతో పాటు వాళ్ళు కూడా ఫాస్టింగ్ ఉన్నట్టు మార్నింగ్ నుంచి కనీసం కొన్ని పాలు కూడా తాగకుండా అలాగే పూజలో ఉన్నారు. సో బట్ ఇదండి నేను చేసిన పూజ.
నేను పూజ మళ్ళీ ఏమైనా పూజ బాగాలేదా
లేదు లేదు.
అనుకుంటే ఆగిన.
కకృతి కకృతి ఏమాత్రం తగ్గదులే.
ఈరోజు నేను ఫోనే ముట్టుకోలేదు.
Bye bye friends.
అయిపోయింది పూజ.
విన్నర్ బోల్తే పబ్లిక్.
ఈడ పూజ అయిపోయింది, వదిన వచ్చింది, ఫోన్ చేసింది.
రివర్స్ తిప్పు తొందరగా. అయ్యా మ్యాడీ, నిన్ను గర్రే మీదనే చెప్తున్నారు కదా అందరు అపోనండి. మీరు
ఇంకా సాయంత్రం నేను అన్నట్టు సాయంత్రం వచ్చేసుకో,
ఓకే గైస్, ఈ రేస్ లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి.
అంటే పర్లేదు సాయంత్రం వరకు సాయంత్రం వచ్చేసుకో.
పోకైతే దేన్న ట్రై చేయండి, మామూలు ఉండదు. చీటింగ్ చేస్తారా? చీటింగ్ మామూలు చీటింగే.
నేను వెళ్ళాలి, నాకు భయపడుతుంది.
ఓకే గైస్, మీరు మాత్రం ఎంజాయ్ చేసినట్టు దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇక్కడ మాదాపూర్ సైడ్ ఏమో వర్షం పడుతుంది. ఆయన ఆఫీస్కి వెళ్ళిండు కదా, రా పూజ అంటే
పెట్టు.
వర్షం పడుతుంది, నేను ఇప్పుడు ఏం రాను, ఇక్కడ ఏమో ఎండ కొడుతుంది.
అచ్చా అదే ఇక్కడ ఫుల్ ఎండ ఉంది కదా మనకి.
అదే
Helicopter helicopter one, let's go. Plane ఉంది ఇందులో.
చిన్నగా అయిపోయింది.
ఇది ఎక్కడి కామెడీరా మావా? ప్లేన్ తిరిగిపోతుంది. ఇంత పెద్ద ఇంత మారు
పెట్టుకొని వెళ్ళాను ఆల్రెడీ.
వారిని ఒరే ఒరే తరుణం, నా బండి రివర్స్ పడిందిరా, నా బండి రివర్స్ పడిందిరా.
ఎవరైనా ఉంటే కనుక సరిపోతుంది. ఏమైనా
ఇది రేపైతే ఎల్లుండి పోయడానికి వారు నాయన.
25 వరకు పడిపోతుంది
రా అదే చెప్తున్నా. రిస్పాన్ మాడి, రిస్పాన్ మాడి, ఈడు బుక్క చేసిండు కావచ్చు కానీ.
Hi, welcome back to my channel Pushpa Venkat talks. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు చాలా చాలా పనులన్నీ చాలా మటుకు అయితే చాలా వీడియోస్ అనేది షూట్ చేసుకోలేకపోయాను. సో మ్యాక్సిమం టోటల్గా నా వరలక్ష్మి వ్రతం పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో సింపుల్గా ఇలా మెహందీ పెట్టుకున్నాను.
నిన్న నుంచి ఒక 3-4 డేస్ నుంచి వ్రతం కోసానికి నేనైతే చాలా చాలా కష్టపడ్డాను. సో గుర్తుకొచ్చినట్టు అన్నీ రాసుకొని తెచ్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసేలోపు చాలా చాలా టైం పట్టింది. బట్ ఇంకా ఫైనల్లీ ఈరోజు పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. సో వచ్చిన వాళ్ళకి కొందరు కొందరికి వాయినాలు అనేది ఇస్తున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ ప్రసాదాలు అన్నీ కంప్లీట్ చేశాను. సో అవి కూడా షూట్ చేయాలనుకున్నాను, బట్ టైం అనేది చాలా చాలా ఫాస్ట్గా అనేది వెళ్ళిపోతుంది. సో ఇంట్లో నేనే హెవీగా పనులన్నీ చేసుకునే లోపు అస్సలు ఓపిక లేదు షూట్ చేసుకోవడానికి. సో మినిమం మెయిన్ మెయిన్గా అనేది షూట్ చేసుకొని మీకు చూపిస్తున్నాను. సో మ్యాక్సిమం అయితే పూజ అనేది చాలా చాలా బాగా జరిగింది ఈరోజు. సో వదిన వచ్చింది కాబట్టి కొంచెం హెల్ప్ఫుల్గా ఉన్నది. బట్ ఇంకా నాకైతే చాలా హెవీ అనిపించింది వర్క్. సో మినిమం నేనైతే ఒక 2 o'clock వరకు పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. సో 12:30కి స్టార్ట్ అయింది. చాలా టైం పట్టింది పూజ కంప్లీట్ అవ్వడానికి. బట్ ఇంకా నేను పూజ కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకొని ఈరోజు పూజ స్టార్ట్ చేసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచేసి అన్ని ఇంట్లో పనులు చేసుకొని డెకరేట్ చేసుకొని అవన్నీ చేసుకునేసరికి చాలా చాలా అంటే అలసిపోయినట్టు అనిపించింది అనమాట. ఫైనల్లీ ఇది నా శారీ అనమాట. బాగుందా? ఇలా ఉంది. సో తోరణం కూడా కట్టేసుకున్నాను. సో సింపుల్గా బ్యాంగిల్స్ ఇలా వేసుకున్నామాట. బాగున్నాయా బ్యాంగిల్స్? సో శారీ పైకి అనేది తీసుకున్నాను. మీకు చూపించాను కదా మొన్న శారీ, ఆ శారీ స్టిచ్చింగ్ చేయించుకొని కట్టుకున్నాను. సో కొంచెం లైట్ గ్రీన్లా బాగుంది కాంబినేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో బట్ నాకు ఏ శారీ కూడా అప్పుడప్పుడు బెటర్ బాగుంటుంది ఈ శారీ కట్టుకుంటే అని అనుకుంటాను. సో పూజ కూడా మీకు చూపించాను, కొంచెం కొంచెం చూపించాను, మరి హెవీగా అయినా చూపించలేదు, మీకు కూడా బోర్ కొట్టేసింది కాబట్టి హెవీగా చూపించలేకపోయాను. సో ఫుల్ చెమటలు అనేవి చేస్తున్నాయి. మా వారు ఆఫీస్కి వెళ్ళారు, వస్తారనమాట. వాళ్ళకు కొంచెం వర్షం అనేది పడుతుందంట అక్కడ సైడ్, అందుకే కొంచెం టైం పడుతుంది. సో వచ్చాక ఆశీర్వాదం తీసుకోవాలి కాబట్టి ఆశీర్వాదం తీసుకొని చూద్దాం ఇంకా. సో టోటల్లీ ఇల్లంతా చిందరవందరగా ఉంది. ఫస్ట్ ఎక్కడి వస్తువులు అక్కడే పెట్టేసాము. సో అన్నీ సర్దుకోవాలి, ప్రసాదాలు చేసినవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వచ్చిన వాళ్ళకు ప్రసాదాలు పెట్టించి ఇవన్నీ క్లీన్ చేసుకొని చాలా పని ఉందన్నమాట. ఈవినింగ్ వరకు ఇవన్నీ క్లీన్ చేసుకొని కొంచెం ఈవినింగ్ నైట్కి దీపారాధన చేసేసి కొంచెం ధూపం అనేది వెలిగిద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పటికైతే పూజ అయిపోయింది, ధూపం అన్నీ వెలిగించాను, పూజ అన్నీ కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్కు జస్ట్ దీపం వెలిగించి ధూపం వేసుకుంటాను. ఇదండి నా పూజ. సో నా పూజ మీకు ఎవరికైనా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నేను హెవీగా అనిపించట్లేదు, షార్ట్గానే నేను వీడియోని షూట్ చేసుకున్నాను. సో నా వీడియో కానీ మీకు అందరికి నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat talks. So thank you so much.
Finally నా శారీ ఇలా ఉందన్నమాట లుక్. సో ఇంట్లోనే పూజ కాబట్టి కొంచెం సింపుల్గా అనేది హడావుడిగా కట్టేసుకున్నాను. సో అలా అందుకే ఇలా ఉంది. ఇలా కట్టుకోవడానికి నాకు ఒక 45 మినిట్స్ టైం పట్టింది. నేను శారీ కట్టుకోవాలంటే ఒక యుద్ధమే చేయాలి, బట్ అందుకే ఇలా శారీ కట్టుకున్నాను. మా చిన్నోడు నన్ను చూస్తున్నాడు అనమాట ఇక్కడ.
ఉన్నారు మీరు వచ్చిన
నిన్న బట్టలు ఉతికి అలసిపోయా నేను పండుకున్నాను.
ఇక అంశు ఉన్నాడు. అంశు మీ అమ్మేరా అంటే జయశ్రీ వచ్చి మమ్మీ పడుకుంది మమ్మీ అంటే సర్లే అని
పండుగలా కనిపిస్తలేదు కదా.
అనిపిస్తలేదా?
ఎవరు ఏం చేస్తారని ఇద్దరు ముగ్గురైనా పిలుస్తుండే.
ఏం లేదు. ఆమె సరితక్క పిలిచింది, వచ్చింది ఆమె.
పండుగలాగైనా ఉందా? పోయారా?
లేదు, ఆమె ఈవినింగ్ ఉదయం పూజ చేసుకుందంట కానీ హెల్త్ బాగాలేదా కొంచెం ఈవినింగ్ రండి, నేను కూడా రమ్మంది.
పండుగలాగా అనిపిస్తలేదు.
కొంచెం రండి ఇద్దరు కలిసి అన్నది.
చాలా మంది చేస్తలేదు.
ఒకప్పుడు పిలుస్తుండ్రు. అది కాక నిన్న వర్షం పడింది కదా, ఎక్కువ ఇప్పుడు నైట్ పెట్టుకుంటున్నాం.
అవును, ఎదురు ఆమె కూడా నైట్ చేస్తుంది. నేను ఒక ఆమె వచ్చారా ఎవరైనా?
వచ్చింది, లతను పిలిచిన, ఆమె ఎదురుగా నేను పిలుద్దామని వస్తే ఆమె వచ్చింది.
ఆ అమ్మాయా? శృతి అంటే వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
బూట ఎండిపోయింది కదా, ఒక నిమిషం ఆమెకు ఇచ్చి ఇంకా పెట్టుకున్నా తినేసి.
ఓ ఆ ఫ్యాన్కి పండుగలాగా అనిపిస్తలేదు నాకైతే. అది ఎండి ఎంత తీసుకున్నారు? బాగుంది.
నిన్న తీసుకున్నా కొన్ని పూజ ఐటమ్స్ అన్నీ.
అవునా, బాగుంది.
ఇది కూడా, ఇది నిన్ననే తీసుకున్నా
అంటే మాల్ షాప్లోనా?
షాప్లోనే నిన్న వెళ్ళినాం. ఇచ్చినమ్మ వాయనం,
ఏమన్నా అనాలేమో పుచ్చుకుంటే మరి.
పుచ్చుకుంటేనమ్మ వాయనం అనాలి. ప్రసాదం ఎక్కిస్తారు అట్లా.
సో ఈవినింగ్ పూట ఇక్కడ ఇలా పూజ అనేది చేసుకుంటున్నాను. బట్ ఎందుకంటే ఆల్మోస్ట్ నేను 2 o'clock వరకు పూజ అయిపోయింది కాబట్టి ఇక్కడ 6:30కి ఇప్పుడు నేను 6కు నేను దీపం అనేది వెలిగించాను. బట్ ఇంకా చాలామందికి తాంబూలం అనేది ఇవ్వలేదు, ఎందుకంటే చాలామంది ఈవినింగ్ పూటనే కొంచెం ఫ్రీగా ఉంటారని చెప్పేసి ఈవినింగ్ పిలుద్దామని చెప్పేసి అనుకున్నాను.
వచ్చిందా మరి మీ ఆయన?
అప్పుడు వచ్చినారు కానీ
మీ ఆయన గురించి అంటలే నేను, వీళ్ళ ఆయన గురించి అంటున్నా.
రాలే ఆయన. ఆయన రేపటి డిశ్చార్జ్ అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావు స్వామి నువ్వు?
డిశ్చార్జ్ అయిపోయింది. ఇలా దాకా రాలే.
స్వామి ఏం లేదు కదా స్వామి. అలా నువ్వు ఆను ఎలా కొడతావు, ఎలా కొడతావు? నువ్వు పని నువ్వు లోపలికి
ఇలా పిల్ల వేసిందా?
పొద్దున్న నుంచి ఏం తినలేను.
ఇప్పుడు వాళ్ళే పెద్ద మనకు చేస్తారట. మన పిల్ల మనకి దేవుడు.
నువ్వు కూడా చేస్తున్నావు మమ్మీ ఆఖరికి నన్ను ఏప్రిల్ ఫూల్. అరే ఆదర్శ్, ఒక పెద్ద ప్లాన్ చేయాలరా మనం. చెప్పరా. మా ఇంటోళ్ళు మస్తు సతాయిస్తున్నారు నన్ను. ఏప్రిల్ ఫూల్ పొద్దున్న నుంచి ముగ్గురికి ముగ్గురు చేసిర్రా నన్ను. ఇప్పుడు నేను ప్లాన్ వేస్తున్నా, వాళ్ళని రిటర్న్ గా ఏప్రిల్ ఫూల్ చేయాలరా. అవునా? ఏంటంటే నేను గతం మర్చిపోయినా యాక్టింగ్ చేస్తారా, నువ్వు నన్ను తీసుకొని రావాలి ఇంటికి, ఆంటీ అంకుల్ గతం మర్చిపోయినాను, ఓకేనా?
ఇప్పుడు రెక్కొచ్చిందా నల్లలకు? ఇప్పుడు రెక్కొచ్చింది, రెక్కొచ్చింది, ముసుకుపోతే పెడతారు.
రిటర్న్ వాళ్ళని ప్రాంక్ చేద్దాం, ఏప్రిల్ ఫూల్ చేసేద్దాం వాళ్ళకి. Good idea, good idea. వస్తారు వాళ్ళు. Okay okay.
నేను చల్లగా ఉండాలి
ఆంటీ అనకపోతే బండి సీటేరా?
చిన్నమ్మ వాయనం.
ఏమంటారు సౌమ్య?
గతం మర్చిపోయినావు కదా.
సౌమ్య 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 అక్క అవుతుంది నాకు, సౌమ్య అక్క అవుతుంది. అంటే ఆంటీ వాళ్ళ కూతురు నాకు ఏమవుతుంది, అక్కనే అవుతుంది కదా, సౌమ్య అక్క. అట్లా అక్క అని పిలిచిన.
లక్ష్మీ పండిస్తూ
నేను తెలియకపోవడం ఏంటంటే ఈ రాకొచ్చింది ఆంటీ, వీడు ఆఫ్రికా నుంచి అమ్ముకొని వచ్చిన ఎలుగుబంటి.
రావద్దా?
అయిపోయింది వీడియో.
చూస్తున్నా.
5 ఉన్నాయి, ఒకటి పైంది, ఒకటి ఇంకా ఎక్కువ స్పీడ్లో పోతుంది బండి.
ఇట్లా
అరే పోరేసి.
చేస్తున్నా. నన్ను ఎంతమంది ప్యాసింజర్లు?
సరే.
రాత్రి అంటే మరి వంటలు అన్ని వదిలే చేసేది.
జరావు. తీయమంటే తీస్తలేవా వీడియో చెప్తావు.
డెకరేషన్ బయట ముగ్గేయడానికి నాకేమో భయం వేస్తుంది, చీకటి అయిపోయింది.
నువ్వు ఫ్రీ ఫైర్ ఆడుతున్నాను చెప్తావు.
మరి నా దగ్గర నించుంది వదిన కూడా, ఇద్దరం ఆడపిల్లలు.
నాకు ఆ ట్రైనింగ్ వస్తాయి కదా అప్పుడు.
సరే మమ్మీ.
పట్టుకో మళ్ళీ చూడు.
దీపాలు
ఎంత పని అయిపోయిందిరా, కొట్టింది మమ్మీ, కొట్టింది అయితే నన్ను పగిలిపోయేటట్టు వచ్చినాం మనము.
ఫ్రీ ఫైర్ చెప్తాను, మమ్మీ చెప్తా.
సో
నీకు ఇంగ్లీష్ రాదు.
ఇక్కడ యూసఫ్ గూడ చూసాం కదా, కానీ ట్రాఫిక్ లో మాట్లాడేంత టైం కూడా లేదు మనకి.
అవును, నేను చెప్పా వదిన
పట్టుకో.
నాకు తిరగదు గుర్తుకు రాలేదు.
అవునా?
డాడీ బయటికి పోయి ఆడుకోనియకుండా
అన్ననా ఏమంటున్నాడు అంటున్నాడా? ఇన్షర్ట్ చేసుకున్నావు, ఇన్షర్ట్ చేసుకో.
3 రౌండ్స్ ఇంటి చుట్టూ. ఛీ! సరే డాడీ, సరే సరే సరే, ఇంటి చుట్టూ 3 రౌండ్లు వేయాలంట.
అక్కడ కూర్చున్నావు సందులో పోయి.
మీరు మగవాళ్ళ.
I hate running. మా ఫ్రెండ్స్తో వెళ్ళి ఆడుకోమంటే ఆడుకుంటా. అమ్మ ఏమో ఇంట్లో పనులు చేసుకుంటుంది.
అమ్మో వీడియో తీస్తున్నాడు, మంచిగా కూర్చుంటాను. శ్రీ చెప్పాలి కదా.
డాడీ ఎందుకు డాడీ ఇట్లా చేస్తున్నావు?
నేనే తీసుకుంటున్నా.
కామన్ మాస్టర్ అంట.
కాలేదు కదా, మర్చిపోయా.
సో గైస్, సో మంచిగా అడిగి పోదాం అనుకున్నా, పంపుతలేరు.
అదే సడన్ అయిపోయింది అనుకున్నా.
ఇక మన మొత్తం ప్రొఫెషనల్ ప్రో మోడ్ ఆన్ చేయాల్సిందే, తప్పదిగా.
సడన్ గా చీర కట్టుకుని అన్నీ అయ్యేసరికి ఇవన్నీ కనిపించేసరికి మర్చిపోయాను
మరి నువ్వు అలా చేస్తున్నావు కదా.
లేకపోతే ఇట్లయితే మనల్ని పంపరు. రెండో రౌండ్ ఇంటి చుట్టూ ప్రదక్షిణ లేపిస్తున్నారు. నాకు ఏముంది, ఏం లేదు. సో ఇందులో కూడా ఏం లేదు.
ఇందులో కొంచెం ఉండాలి.
నో నో. సో ఇందులో నో. సో మనం తప్పించుకోవడానికి ఇక్కడ యూజ్ అయ్యేటి అయితే ఏం లేవు. సో ఈ డెస్క్లో ఏం లేదు, ఈ డెస్క్లో కూడా ఏం లేదు.
కదిలియకు.
ఏంటిది ఇది? ఈ లాంగ్వేజ్ అయితే అర్థం కావట్లే, బట్ ఓకే. సో ఏదో అయితే ఉంది, దాన్ని నాకు తెలిసి పాస్వర్డ్ అనుకుంటా అది దేందో.
ఎంత పడింది అక్క ఇది?
ఈ డెస్క్లో ఏమన్నా ఉందా?
కాస్ట్ ఎంతనో తెలియదు నాకు.
గుర్తు
సో ఫస్ట్ బయటికి వెళ్ళి ఇక్కడ డెస్క్లో ఏమన్నా ఉందా?
ఒక్క పొద్దులేస్తా.
నో నో నో.
నేనైతే మొహమాట పడను.
ఏంది అసలు ఏం లేవేంది ఇక్కడ?
ఇంకా మంచిగా అన్ని కొనుక్కొని మంచిగా ఉండాలి అన్న నువ్వు.
ఓకే, సో బాత్రూంలో అయితే చూద్దాం.
మమ్మీ మమ్మీ ఆన్ చేసిన.
వెతకాలి, ఏదన్నా ఒకటి మిస్ చేయొచ్చు, చెప్పలేము.
వాసన వస్తుంది.
ఓకే, ఇక్కడైతే ఏం లేదు. ఏ దీని లోపల ఏదో కీ ఉందబ్బా
వచ్చింది లక్ష్మి భారతి.
గాయస్, దీని లోపల కీ ఉంది.
సరే చేసుకో.
మరి
ఉందా?
అవునా?
అరే కంట్రోల్స్ ఆగమాగం ఉన్నాయి అబ్బా అసలు.
ఈడ కూర్చో దా, మింగోం రా, ఈడ కూర్చో దా.
ఏందో ఒక దగ్గర టచ్ చేస్తే ఒక దగ్గరికి పోతుంది.
ఏంటది? బొట్టు.
ఓకే, సో అక్కడ షాంపూ ఉంది నాకు.
దా మేము ఇక్కడ కూర్చో. అక్కడ నుంచి వర్షం పడ్డదని రావడం కష్టం అక్క, ఎక్కడో చోట వాటర్ తగిలే రావాలా.
జర్ర ఉంటే
పైకి వద్దాం అనుకున్నా, అప్పటి నుంచి వర్షం పడుతుంది, ఇప్పుడు తగ్గినది.
తింటావా? తిన్నావా?
మీరు స్నీకర్స్ తీసుకోండి, ఆ గలీలో మీరు రోహిత్ శెట్టి అయిపోతున్నారు. Okay sir. Emergency light.
జై
C, E and 300% more pro vitamins.
ఇంకా ఆఫ్ చేసి
Get 300% less hair fall and damage with Pantene shampoo and conditioner.
mummy, of చేపేసి video Video off చేయి మమ్మీ, ఆఫ్ చేయాలా? తీస్తూనే ఉంటా.
ఇస్తేనేమో ఆయన
ఎస్ డాడీ టాయిలెట్కి వెళ్ళినప్పుడే.
బాగా మంచిగా ఆశీర్వదించు.
ఓకే, సో వెళ్ళినప్పుడే మనము డాడీ రూమ్లోకి వెళ్ళిపోతే మామూలుగా ఉండదు మనతో.
మమ్మీ మమ్మీ మమ్మీ.
ఓకే, సో డాడీ రూమ్లోకి అయితే వచ్చేసిన.
సో బట్ అందరికీ తాంబూలం అనేది ఇచ్చేసాను. నేను అనుకున్న వాళ్ళందరూ వచ్చేసారు. బట్ ఇంకా లాస్ట్లో శ్రవంతి తను లాస్ట్లో వచ్చింది. సో తను కూడా తాంబూలం ఇచ్చేసాను. సో నా వీడియో కానీ మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.